చైనాలో జరుగుతున్న మూడవ గ్లోబల్ డిజిటల్ ట్రేడ్ ఎక్స్పోలో వివిధ రంగాల్లో సేవలు అందిస్తున్న అరవై రకాలకు పైగా రోబోలను ప్రదర్శిస్తున్నారు. మానవ ప్రమేయం లేకుండా శౌచాలయాలను శుభ్రం చేసే రోబోలతో సహా భద్రతా కార్యకలాపాలకు ఉపయోగపడే రోబోలను ప్రదర్శించారు. రోబో పరిశ్రమలో చైనాతో పాటు ప్రపంచంలో వచ్చిన అధునాతన సాంకేతికతను ఔత్సాహికులకు వివరిస్తున్నారు. ఆ విశేషాలేంటో ఈ కథనంలో తెలుసుకుందాం.
చైనాలోని జిజియాంగ్ ప్రావిన్స్లో జరుగుతున్న మూడవ గ్లోబల్ డిజిటల్ ట్రేడ్ ఎక్స్పోలో హ్యూమనాయిడ్ రోబోలు ఆకర్షిస్తున్నాయి. ఈ రోబోలు మనిషి చేయగలిగే పనుల్లో సగానికి పైగా చేయగలవని కంపెనీ ప్రతినిధులు చెబుతున్నారు. యాభై కిలోల బరువున్న రోబో డాన్స్తో పాటు పలు రకాల పనులను సమర్థవంతంగా చేయగలదని చెప్పారు. సెకనుకు మూడు పాయింట్ మూడు మీటర్ల దూరం పరిగెత్తగలదని వివరించారు. తమ క్లయింట్లకు హార్డ్వేర్ అప్గ్రేడ్ను అందిస్తున్నట్లు వెల్లడించారు. గువాంగ్డాంగ్ ప్రావిన్స్లో సంప్రదాయ నృత్యమైన ఇంగీని ఈ చిట్టి రోబోలు ప్రదర్శిస్తున్నాయి. ఈ చిట్టి రోబోలతో ఆనాటి సంప్రదాయాలను ప్రస్తుత తరానికి వివరించవచ్చని కంపెనీ ప్రతినిధి తెలిపారు. వీటిని పరిశోధనతో పాటు విద్యార్థుల స్టడీ ప్రోగ్రాం కింద రూపొందించామని వివరించారు. కృత్రిమ మేధ సాయంతో విద్యార్థులకు పాఠాలను బోధించడంపైన తాము ప్రధానంగా దృష్టి పెట్టామని చెప్పారు. శౌచాలయాలను శుభ్రం చేసే రోబోలను సైతం ఎక్స్పోలో ప్రదర్శించారు. ఇవి మానవుల స్థానాన్ని పూర్తిగా భర్తీ చేయగలవని చెబుతున్నారు. ఇళ్లు, కార్యాలయాల్లో చెత్తను కూడా తొలగించగలవని కంపెనీ ప్రతినిధులు తెలిపారు. ఆరంతస్తుల్లో భవనంలో ఉండే మరుగుదొడ్లను ఒక రోబో సాయంతో శుభ్రం చేయవచ్చని చెప్పారు. తద్వారా ఒక్కో రోబో ఆరు నుంచి ఎనిమిది మంది స్థానాన్ని భర్తీ చేయగలవని వెల్లడించారు. వాష్ బేసిన్లను సైతం ఈ రోబో శుభ్రం చేస్తుందని వెల్లడించారు. ప్రస్తుతం రోబోలను ఇళ్లతో పాటు ఆరోగ్య రంగం, అత్యవసర సమయాల్లో రెస్క్యూ ఆపరేషన్ల కోసం అధికంగా వినియోగిస్తున్నారని ఎక్స్పో నిర్వాహకులు తెలిపారు. హోటల్, రెస్టారెంట్లలో రోబోల వాడకం నెమ్మదిగా పుంజుకుంటోందని వివరించారు. రోబో పరిశ్రమలో వస్తోన్న అధునాతన సాంకేతికతలను గ్లోబల్ డిజిటల్ ట్రేడ్ ఎక్స్పో ద్వారా తెలుసుకోవచ్చని తెలిపారు.